Hi, welcome to జీవిత విజయ రహస్యాలు యూట్యూబ్ ఛానల్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? రైట్, నా ప్రయత్నం కూడా అదే. మనిషి జీవితంలో రెండు అలవాట్లు ఉంటాయి. కొన్ని చెడు అలవాట్లు, కొన్ని మంచి అలవాట్లు. మంచి అలవాట్లు మనిషి జీవితాన్ని మార్చేస్తుంది. కానీ కొన్ని చెడు అలవాట్లు మనిషి జీవితాన్ని నాశనం చేస్తుందండి. అవును, మీకు కూడా ఎవరికైనా చెడు అలవాటు వల్ల జీవితం నాశనం అయిపోతుంది, దాన్ని ఎలా వదిలించుకోవాలి అని బాధపడుతున్నారా? అయితే రండి, ఈరోజు ఈ వీడియో చూసి చెడు అలవాటుని ఎలా వదిలించుకోవాలో నేను చెప్తాను. కానీ మీకు ధైర్యం, పట్టుదల ఉంటే ఎలాంటి చెడు అలవాటైనా ఈజీగా మీరు తొలగించుకోవచ్చు. అది ఎలానో చూద్దాం రండి. ముందుగా మన సమస్య ఏంటో గుర్తించాలి. మనకు తెలియకుండానే మారిపోయిన మన చెడు అలవాట్లు మన జీవితాన్ని నాశనం చేస్తుంటాయి. ముందుగా మనం ఏ అలవాట్లను వదిలించుకోవాలో అని స్పష్టంగా తెలుసుకోవాలి. ఉదాహరణకు ఎక్కువగా మొబైల్ వాడడం, ఆలస్యంగా నిద్రపోవడం, జంక్ ఫుడ్లు తినడం, మద్యపానం, ధూమపానం అటువంటి హానికారక అలవాట్లు మన జీవితాన్ని, ఆరోగ్యాన్ని నాశనం చేస్తుంటాయి. మీకు తెలుసా, ఒక చిన్న అలవాటు కూడా మన జీవితాన్ని నాశనం చేసేస్తుంది. ఉదాహరణకు ఆలస్యంగా నిద్రపోవడం వల్ల మన ఆరోగ్యంపై ఎంత దెబ్బ కొడుతుందో గుర్తించాలి. అదేవిధంగా ధూమపానం వల్ల మన ఆరోగ్యంపై ఎంత దెబ్బతీస్తుందో, దాని దుష్ప్రభావాలు ఏంటో మనం తెలుసుకుంటే ఇలాంటి చెడు అలవాట్లను విడిపించుకోవడానికి మనకు ఒక ప్రేరణ దొరుకుతుంది. మొదట చిన్న చిన్న మార్పులతో ప్రారంభించండి. ఎందుకంటే ఏ చెడు అలవాటైనా ఒకేసారి మానేయడం చాలా కష్టం. అందుకని ఉదాహరణకు మీరు 2 గంటలు మొబైల్ చూస్తున్నారా, అందులో ఒక 15 నిమిషాలు తగ్గించండి. అలానే మెల్లమెల్లగా ధూమపానం విషయానికి వస్తే రోజు ఒక్కొక్కటి తగ్గించండి. ఇలా అలవాటు చేసుకుంటే మీకు కొత్త కొత్త మంచి అలవాట్లు చేసుకోవడానికి సమయం ఉంటుంది. ముందు కొత్త అలవాట్లని ఏర్పరచుకోండి.
చెడు అలవాట్లు మానేయడం కష్టమైతే దాని ముందు మంచి అలవాట్లు పెట్టండి. ఉదాహరణకు మీకు సోడా తాగే అలవాటు ఉంటే దాని బదులుగా ఫ్రూట్ జ్యూస్ తాగండి. అదే ఆలస్యంగా పడుకునే అలవాటు ఉంటే దానికి ముందు పుస్తకాన్ని చదివి పడుకోండి. అప్పుడు మీకు మంచి అలవాట్లు మెల్లమెల్లగా అలవాటైపోతుంది. ఏదైనా విజయవంతంగా పని చేయాలంటే దాన్ని గమనిస్తూ ఉండండి. మీలో ఎంతవరకు మార్పు వచ్చిందో అని రోజు రాస్తూ వెళ్ళండి. దానివల్ల మీకు మీరు ఎంత దూరం వరకు ప్రయాణించారో మీకు తెలుస్తుంది. దీనివల్ల మీరు ఇంకా చెడు అలవాట్లను తొందరగా మానుకునే ధైర్యం వస్తుంది. ఒక అలవాటు వదిలేయడం అంటే చాలా కష్టమే, కానీ అసాధ్యం మాత్రం కాదు. మనలో పట్టుదల, ధైర్యం ఉంటే ఎలాంటి అలవాటైనా వదిలించుకోవచ్చు. మీరు కూడా మీ జీవితంలో మంచి అలవాట్లని తెచ్చుకొని ముందుకు సాగండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటివి మంచి మంచి ప్రేరణ ఉండే వీడియోస్ మీరు చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.